భువనగిరి గిరిజన హాస్టల్ విద్యార్థినుల ఆత్మహత్యకు నిరసనగా కరీంనగర్లో ఏబీవీపీ నాయకులు ఆందోళనకు దిగారు. కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో జిల్లా ఏబీవీపీ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. భువనగిరి జిల్లా కేంద్రంలోని గిరిజన హాస్టల్లో వార్డెన్ నిర్లక్ష్యం వల్లనే వైష్ణవి, భవ్య అనే విద్యార్థినీలు మరణించారని ఏబీవీపీ నేత పూసల విష్ణు అన్నారు. ఇద్దరు ఆటో డ్రైవర్లు ఎస్సీ హాస్టల్లో లోపలికి వెళ్లి అత్యాచారం చేశారని ఆరోపించారు. తెలంగాణలో మైనార్టీ సంక్షేమ హాస్టళ్ల పరిస్థితులు దారుణంగా ఉన్నాయని చెప్పారు. ప్రభుత్వ హాస్టళ్లకు సీసీ కెమెరాలు పెట్టించి విద్యార్థినీలకు సంపూర్ణ రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఇద్దరు బాలికలపై అత్యాచారానికి పాల్పడిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు. అదేవిధంగా వార్డెన్ శైలజపై క్రిమినల్ కేసును నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పూసల విష్ణుతో పాటు ఏబీవీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మైనార్టీ సంక్షేమ హాస్టళ్ల పరిస్థితి చూసుకున్నట్టయితే పక్క పొంటి పందులు బొరులుతా అంటే మరో పక్కన విద్యార్థులు కూర్చొని చదువుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్రను మానుకొని వెంటనే ఈ యొక్క ప్రభుత్వ హాస్టళ్ల పైన చర్యలు తీసుకొని ప్రభుత్వ హాస్టళ్లకి సీసీ కెమెరాలు పెట్టించి సెక్యూరిటీని కల్పించి ఈ యొక్క ప్రభుత్వ హాస్టళ్ళని ఆదుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి భువనగిరి జిల్లాలోని ఎస్సీ హాస్టల్లో ఏదైతే వార్డెన్ శైలజ అనే ఒక వ్యక్తి తన యొక్క నిర్లక్ష్యం ఫలితంగానే ఈరోజు ఇద్దరి విద్యార్థులని కోల్పోవడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క అత్యాచారానికి పాల్పడ్డారో ఆ ఇద్దరు వ్యక్తులపైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు నమోదించి వాళ్ళపైన వెంటనే సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించి వాళ్ళని వెంటనే విచారణకు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోరుతుంది.